రానున్న ఐదేళ్లలో కావలి ప్రాంతం అభివృద్ధి చెంది కావలి రూపురేఖలు మారబోతున్నాయని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. The Kavali Kirana merchants association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఆదివారం కావలి పట్టణంలోని దొడ్ల మనోహర్ రెడ్డి నారాయణ కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి విచ్చేశారు. కిరాణా వ్యాపారులు ఎమ్మెల్యేని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు వస్తున్న తరుణంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ కిరాణా షాపు యజమానులు వ్యాపారాలు చేస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ నాణ్యమైన సరుకులు అందిస్తూ కస్టమర్ల అభిమానాన్ని చూరగొనాలని, వ్యాపారాలను విస్తరించాలని తెలిపారు.
Merchant Association heartily welcome to.
వాళ్ళు ఎవరు ఎవరు లేదు పేమెంట్ ఈ అసోసియేషన్ పెట్టింది లేదా బిడ్డ అంత నీతి. మ్యూజిక్ తగ్గించండి అమ్మా, మ్యూజిక్ తగ్గించండి. అంగీకరిస్తూ
అసోసియేషన్ నియమావళికి బద్ధుడనై, అసోసియేషన్ ఆదేశాలను పాటిస్తూ
అసోసియేషన్ నియమావళికి బద్ధుడనై, అసోసియేషన్ ఆదేశాలు పాటిస్తూ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
గొప్ప పాత్ర పోషించేవాడు కిరాణా షాపు అధినేతలు. ఒక్కొక్క రకం నుంచి ఒక్కొక్క వస్తువును కొనాలి, ఒక్కొక్క చిరుధాన్యాన్ని కొనాలి, నాణ్యతను పరిశీలించాలి, అన్నింటినీ కూడా సమీకరించి
వాయిస్ కొద్దిగా పెంచమను పో. రీసౌండ్ వస్తుంది, వాయిస్ పెంచమను.
కొనే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ నిరంతరం కూడా దాని మీదనే శ్రద్ధ శక్తులతో పనిచేసేటువంటి వాళ్ళు కిరాణా షాప్ అధినేతలు. వీళ్ళ వ్యాపారం చాలా పెద్ద వ్యాపారాలు కాదు. రోజుకి పదివేల నుంచి యాభై వేల రూపాయలు వ్యాపారం జరిగితే చాలా గొప్పగా అనుకునేటువంటి వ్యాపార సంస్థ. వీళ్ళకి ఎంత కష్టం ఉంటుంది, శారీరక కష్టం ఉంది, మానసిక కష్టం ఉంది. పర్చేజ్ చేసే దాంట్లో ప్రతి దానిలోనూ నాణ్యత చూసుకునే పరిస్థితి ఉంది. ఏమాత్రం ఒక్క దాంట్లో తప్పు జరిగితే ఆ సంస్థ మీద నమ్మకం కోల్పోతే ఆ షాపుకి వచ్చి కొనేవాళ్ళు కూడా దొరకరు. అటువంటి కష్టమైన వ్యాపారాల్లో ఇది ఒక వ్యాపారం. కానీ వీటి మీద నిఘా ఎక్కువ ఉంటుంది, తూనికల కొలతల వల్ల ఒక నిఘా ఉంటుంది, లేబర్ యాక్ట్ వల్ల నిఘా ఉంటుంది. ఎన్నో సమస్యలు ఎదుర్కొని చిరు వ్యాపారం చేసేటువంటి వ్యక్తులను మీరందరూ కూడా ఇప్పుడు నూతన శకంలో, నూతన ఒరవడిలో కొత్త కొత్త సూపర్ మార్కెట్లు, రిలయన్స్ లాంటి, డిమార్ట్ లాంటి సంస్థల్ని పోటీకి తట్టుకుంటూ కూడా సమాజంలో మీరు నిలదొక్కుకోవాల్సిన అవసరం ఉంది. అది జరగాలంటే మీరు నాణ్యత ప్రమాణాలను జాగ్రత్తగా పాటించాలి. నాణ్యమైన సరుకులను మీరు ప్రజలకు చేరవేస్తున్నంత కాలం ఎప్పుడు కూడా మీ వ్యాపారానికి ఎటువంటి డోకా లేకుండా జరుగుతుందని నేను నమ్ముతున్నాను. మంచి పేరుంది. ప్రతి ఒక్కరు కూడా వ్యాపారాన్ని ఒక డెడికేషన్గా, వ్యాపారాన్ని ఒక దేవాలయంలాగా నిరంతరం కూడా కిరాణా మర్చెంట్స్ వారు నిరంతరం ఇల్లు వెనక ముందు అంగడి చూసిన దాదాపు నూట యాభై నుంచి రెండు వందల దాకా ఉన్నాయి. ఎక్కువ మంది ఫ్యామిలీ అంతా కలుసుకుని, భార్య భర్త బిడ్డలు అందరూ కలుసుకుని, ఫ్యామిలీ అంతా కలుసుకుని, భార్య భర్త బిడ్డలు అందరూ కలుసుకుని కలుసుకుని వ్యాపారం చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా యువత వచ్చిన తర్వాతనే ఇప్పుడు కొంత మారింది. ఇంకా మార్పు రావాలి, ఇంకా మీరు వ్యాపారాలను విస్తరించాలి. తప్పకుండా కావలిలో కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి, కావలిలో కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి మొదటి చెబుతూ వచ్చా చెబుతూ వచ్చా కావలిలో చేసేటువంటి ప్రతి వ్యాపారస్తులు కూడా చిరు వ్యాపారులే. బట్ట వ్యాపారం వదులుకొని, బంగారు వ్యాపారాలు వదులుకొని, కిరాణా మర్చెంట్స్ అందరూ కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు. కానీ మీరు చిన్న చేసే వ్యాపారాలు అయినప్పుడు కూడా ప్రభుత్వ అధికారుల యొక్క ఒత్తిడి, ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారుల యొక్క నిఘా ఎప్పుడు మీ మీదే ఉంటుంది. అందుకనే నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కావలిలో లేబర్ ఆఫీసర్ ఇంటికి పిలిపించా, అందరినీ పిలిపించి ఒకటే చెప్పా, కావలిలో మీ చట్ట ప్రకారం షాపుకి వెళ్ళాల్సి పెడితే.